ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫోర్ మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి. సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్ రెండు ప్లానెట్స్ మారుతుంటాయి. కానీ సమ్ టైమ్స్ రెండు ఛాయాగ్రహాలు, రెండు మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు. దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మారకముందు ఎటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు, అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మకర లగ్నము మకర రాశి మకరం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క లగ్నం నుంచి ప్రస్తుతం శని రెండులో ఉన్నాడు. ఈ యొక్క ఏలినాడు శని మీకు నెక్స్ట్ ఇయర్ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి తగ్గుతుంది. కాబట్టి మూడులోకి శని వెళ్తున్నాడు. కాబట్టి మీకు అక్కడి నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ పెరగడము, ఫైనాన్షియల్గా ఇప్పుడు అవుతున్నటువంటి పిచ్చి పిచ్చి ఖర్చులు కాస్త తగ్గడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎఫర్ట్స్ ఏదైతే పెడతారో ఆ ఎఫర్ట్స్కి ఫలితం వస్తుంది మే ఇరవై మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఎప్పుడైతే మూడులో ఉండే శని వల్ల. మరి మూడులో ఈ రాహువు శని ఇద్దరు మూడులో ఉంటున్నారు ఒక రెండు నెలల పాటు. అక్కడ మాత్రం కొంచెం ఎక్కువగా ధైర్యంగా కొన్ని పనులు చేయడం ఇట్లాంటివి ఎక్కువగా కనిపిస్తుంటాయి. కొన్ని కర్మలో ఉన్నాయి, అందుకే నేను ఇందులోకి రావాల్సి వచ్చిందని కొన్ని అనుకుంటూ ఉంటాను చూసారు, అటువంటి ఫలితాలు వస్తుంటాయి ఆ రెండు నెలలు కూడా, అంటే మార్చ్ ఎండింగ్ నుంచి మే ఎండింగ్ లోపల. ఇక రెండు అధిపతి మూడులో ఉండడము, ఈ యొక్క ప్రజెంట్ ప్రస్తుతం మీకు తొమ్మిదిలో కేతు ఉన్నందుకు మే వర్ మే ఎండింగ్ వరకు కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు చాలా ఎక్కువ జరుగుతాయి, ఆధ్యాత్మికమైన వాటిల్లో ఎక్కువగా తిరుగుతారు. కానీ ఎప్పుడైతే మీకు అష్టమంలోకి కేతు వస్తున్నాడో అక్కడ మాత్రం మీరు కాస్త కొన్ని నిగూఢమైనటువంటి విషయాలు, నిగూఢమైన విద్యలు కూడా నేర్చుకుంటారు. కాకపోతే తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో లేదా పూర్వీకుల ఆస్తి అంటే తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని డిస్టర్బెన్సెస్ రావడము, అష్టమంలో కేతు అంటే ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తేదీ నుంచి రావడం, ఇటువంటివి కాస్త పెరుగుతూ ఉంటాయి. ఆ యొక్క విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా గురువు ప్రస్తుతం అయితే ఐదులో వక్రించున్నాడు, నాలుగు వైపు వస్తున్నాడు. నాలుగో స్థానం వైపు గురువు రావడం కూడా కొంతవరకు చెప్పాలంటే కొన్ని కొన్ని ప్రాపర్టీస్ విషయంలో మంచి ఫలితాలు, కొన్ని ఏదైనా విద్యలు నేర్చుకోవడానికి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు ఇక్కడ. మరియు దీంతో పాటు ఈ యొక్క గురువు ఎప్పుడైతే ఆరులోకి వెళ్తాడో మే ముప్పయో తేదీ నుంచి ఇక్కడ మాత్రం కాస్త మీకు ఎవరితోనైనా అంటే ఈ లీగల్ వాళ్ళతో కానీ, ఫైనాన్స్ రంగాల వాళ్ళతో కానీ, ఫైనాన్స్ తిప్పే వాళ్ళతో అనవసరమైన ఘర్షణలు ఇస్తూ ఉంటాడు. సో ఆ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం రెగ్యులర్గా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటివి ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మీనంలోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకి ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి. అనారోగ్య సంబంధించి అంటే కొంచెం కోవిడ్ అంతా విపరీతమైన అన్నీ బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని మీనంలో ఉన్నంతకాలం. అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో, ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే ఆ రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది. అదేవిధంగా కేతువు ఎప్పుడైతే సింహరాశిలోకి సంచరిస్తాడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి. లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి, వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా, సడన్గా ఏదైనా ఒక అనుకు అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం, ఎవరైనా గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు. కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి, అటువంటి యోగాలు ఇస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మీనంలోని మేషంలోని ఐదు సంవత్సరాలు సంచరిస్తారు కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటే, ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి. ఆంజనేయ స్వామిదో, అమ్మవారిదో, విష్ణువుదో, శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి, రోజు అరగంట సేపు ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి, లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి. ఎందుకంటే ఈ మీనంలో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్, అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు, లేకపోతే అంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకముందే, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి అధిపతి కుజుడు అవుతాడు. ఎందుకంటే నైన్ నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు క్రోధినామ సంవత్సరం నడుస్తున్నందుకు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు, ఈ ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది, మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి, మంచి ధనయోగాలు ఉన్నాయి, లక్ష్మీ యోగాలు, సరస్వతి యోగాలు. అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం. అదేవిధంగా మీకు నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఉంటాయి. గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం ఫైవ్ పర్సెంటే పనిచేస్తాయి. ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి ఈ లగ్నం వాళ్ళకి అని చెప్తుంటాం, అదొక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే పనిచేస్తుంది. కానీ మీ personal chart is most important, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తాను నేను మీకు, అందరూ కూడా కేతువు బుధరాశుల్లో సంచరిస్తుంది కాబట్టి మే ముప్పై వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి, అప్పు ఇవ్వండి. ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా. ఇది ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్, టైము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మేషం తీసుకుంటాం, తీసుకున్నప్పుడు శని పన్నెండులోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం. కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు, కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు, నైట్ నిద్రపోకుండా చాలామంది చూడండి నైట్ అంతా మేలుకొని పొద్దు పగలపూట నిద్రపోతుంటారు. ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్థాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో. అంటే ఈ గోచార శని మీనంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటి వరకు ప పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా. నైట్ టైం మేలుకుగా ఉండడం, నైట్ టైం తిరగడం, పగలంతా నిద్రపోవడం, ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి. ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని మీనంలో చూపిస్తాడు. అదేవిధంగా శని మీనంలో మేషంలో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక one one and half year back ఒక విషయం చెప్పుకున్నాం. కుంభంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్, ఒక మార్పుని తెస్తాడు బిజినెస్లో అని. అది మనకు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు. అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా. ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే శని మేషంలోకి వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం. అయితే దీంతో పాటు కొంచెం చూడండి, మనకి వైదికమైనటువంటివి కాకుండా అవైదికమైనటువంటి పూజలు, అవైదికమైనటువంటి వాటివైపు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటారు. ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి. అలా గనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.